ఎకరాలకు వచ్చింది. రేపు ఫ్యాక్టరీని కూడా ముఖ్యమంత్రి గారితో ప్రారంభోత్సవం చేస్తా. మీకు లక్షన్నర రెండు లక్షల రూపాయలు ఎకరానికి తక్కువ వస్తే మాది బాధ్యత. ఒకవేళ మీ యొక్క ఆయిల్ ఫామ్లో కోతులు గిన చికాకు చేస్తే మాది బాధ్యత. మీ తోటలో ఎవరైనా దొంగలు దొంగలిస్తే మాది బాధ్యత. మీరు గెలలు పంపిస్తే మూడు రోజులలో డబ్బులు వేయకపోతే మాది బాధ్యత. వానొచ్చినా ఇబ్బంది లేకుండా ఉండేదానికి మాది బాధ్యత. కరువు వచ్చినా కూడా, కాటక వచ్చినా కూడా మీ పంట పండించేటటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అందుట్లో మీరు అంతర పంటలు వేసుకోవచ్చు. మూడు సంవత్సరాలు పంట వచ్చేదాకా పత్తిలో వేసుకోవచ్చు, మిర్చిలో వేసుకోవచ్చు, ఆఖరికి వరి పొలంలో కూడా వేసుకోవచ్చు. మూడు సంవత్సరాల తర్వాత మీరు కాలు మీద కాలు వేసుకొని మీ బిడ్డలను ఇతర దేశాలకు పంపించి చదివించి మీసం తిప్పుకుంటా ఊళ్ళో మగోళ్ళలాగా తిరిగేదానికి అవకాశం ఉంటుంది. నేను పామాయిల్ రైతుని, నలభై సంవత్సరాలుగా నేను ఆ వ్యవసాయం చేస్తున్నా. బట్టి గారు పిలిచి దీనికి ఇప్పుడు ఉద్యోగం ఇచ్చిండు నాకు, లేకపోతే నేను బ్రహ్మాండంగా ఆయికి తోటలో ఉండేవాడిని. అయినా సరే మిమ్మల్ని అందరినీ రాజు చేయాలంటే ఆదాయం వచ్చే వ్యవసాయం చేయాలి, ఖర్చు తక్కువ వచ్చే వ్యవసాయం చేయాలి, అకాల వర్షాలకో లేదు ప్రకృతి వైపరీత్యాలకి నష్టం రాని వ్యవసాయం చేయాలి, మనుషులతోటి తక్కువ పని జరిగేటటువంటి వ్యవసాయం చేయాలి, పీడ చీడ పీడలకు అలవాలం లేనటువంటి వ్యవసాయం చేయాలి, అధిక నిధులు, అధిక డబ్బులు, అధిక విధులు వచ్చేటటువంటి వ్యవసాయం మీరు చేయాలి. అప్పుడే మీ కుటుంబాలు బాగుపడతాయి, మీ పిల్లలు చదువుకుంటారు. మీ పిల్లల్ని కష్టపడి ఒక్కసారి చదివించుకుంటే బట్టి గారు పెట్టేటటువంటి, అడ్లూరు లక్ష్మణ్ గారు పెట్టేటటువంటి రెసిడెన్షియల్ పాఠశాలలో, యంగ్ ఇండియా స్కూల్స్లో మీకు మీ పిల్లలు చదువుకునేదానికి ఎక్కడికక్కడికి అవకాశాలు వచ్చినాయి. కాబట్టి దయచేసి కష్టపడి మంచి వ్యవసాయం చేయండి, మీ బిడ్డలను చదివించుకోండి. ఆ మహాతల్లులు మీకు ఇబ్బంది లేకుండా కష్టపడి సంపాదించి ఆ యొక్క ఇందిరా క్రాంతి సంఘాల ద్వారా వాళ్ళు బస్సులు కొంటున్నారు, అదేవిధంగా సోలార్ ప్లాంట్లు పెడుతున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. అసలు మీకు ఇబ్బంది లేకుండా ఆ తల్లులు సంపాదిస్తున్నారు. మీరు మందు సక్రమంగా వాడుకొని మీకు చేతికి డబ్బులు రాకుండా తల్లి చేతిలోకి డబ్బులు వెళ్తున్నాయి. ప్రతి అకౌంట్ కూడా తల్లి చేతిలోకి వెళ్తున్నాయి. కాబట్టి ఆ తల్లి ఇంటిని ఎట్లా చూసుకుంటుందో మీరు కూడా నియోజకవర్గాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని అట్లా చూసుకోండి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో భట్టి గారి సహాయ సహకారాలతోటి, మీ జిల్లా శాసనసభ్యులు అధికారుల యొక్క సహకారంతో ఇన్ఛార్జి మంత్రిగా ఈ జిల్లాకి ఏ అవసరం ఉంటే అవసరం భట్టి గారి సహకారం తీసుకొని చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. అడ్లూరు లక్ష్మణ్ గారి ప్రత్యేక ఆహ్వానానికి నాకు లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఇప్పించినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.